A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులకు గుర్తింపు కార్డులు పంపిణీ.
హర్ష కార్తీక్,
కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కోటనందూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పీఎం శ్రీ పథకం ద్వారా ఎంపిక అయినందుకు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులకు, ఉపాధ్యాయులకు గుర్తింపు కార్డులు పంపిణీ చేశారు.
హర్ష కార్తీక్ సార్. అలాగే బంధుల నైన్త్ క్లాస్,
చైర్మన్ చందక శ్రీను అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎంపీపీ దంతులూరి చిరంజీవిరాజు, యువ పారిశ్రామికవేత్త టీడీపీ యువ నాయకుడు డాక్టర్ వెలగ వెంకటకృష్ణారావు విచ్చేశారు.
అలాగే నైన్త్ క్లాస్ నుంచి కీర్తి రేవ రేవతి కీర్తి రేవతి, అలాగే ఉదయభాను, అరిటాకులు ఉదయభాను నైన్త్ క్లాస్ బి సెక్షను.
ఈ సందర్భంగా మాట్లాడుతూ పాఠశాల అభివృద్ధికి అందరూ సహకరించాలని, తన వంతు సహాయముగా విద్యార్థులు భోజనం చేసేందుకు భోజనశాలను ఏర్పాటు చేస్తానని, పదవ తరగతి విద్యార్థులందరికీ తొంభై శాతం మార్కులు దాటిన వారందరికీ ఒక ప్రత్యేకమైన బహుమతిని అందిస్తానని, ప్రభుత్వ పరంగా మండలంలోని ఒక ప్రత్యేకమైన పీఎం శ్రీ జెడ్పీహెచ్ స్కూల్గా గుర్తింపబడిందని, మండలంలో మోడల్ స్కూల్గా తీర్చిదిద్దడానికి ప్రభుత్వ పరంగా సహాయం అందిస్తుందని, ప్రతి విద్యార్థి విద్యతో మంచి ప్రతిభ కనపరిచి స్కూల్కి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని డాక్టర్ వెలగ వెంకటకృష్ణారావు తెలియజేశారు.
మన ఆయిల్ ఈశ్వర్ సార్, మీ క్లాస్ ఇది మన ప్రసాద్ గారిని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అలాగే కీర్తి అందుకు నవది సార్, రాజగోన పూజిత మన గోపి గారి చేతుల మీదుగా ఇవ్వాల్సింది కోరుతున్నాం. అలాగే ప్రజ్ఞ,
మాజీ ఎంపీపీ దంతులూరి చిరంజీవిరాజు మాట్లాడుతూ డాక్టర్ కృష్ణారావు పాఠశాలకు కావలసిన అన్ని మౌలిక సదుపాయాలు తన సొంత నిధులతో అభినందించారు.
మాదినీడు ప్రజ్ఞ సిక్స్త్ క్లాస్, మరి కృష్ణారావు గారి చేతుల మీదుగా ఇవ్వాల్సింది కోరుతున్నాం. తాళ్ళపూడి భార్గవి సిక్స్త్ క్లాస్.
ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ బోడపాటి సత్యనారాయణ, ఎల్ఎస్ఎన్ మూర్తి, కొరుప్రోలు రఘునాథ్, గాడి ప్రసాద్, పంపనబోయిన ఎర్రయ్య, ప్రధానోపాధ్యాయుడు జీకేఎస్ఎస్ అప్పారావు, ఉపాధ్యాయ బృందం, సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే మరి మూర్తి గారిని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. బిఆర్.
కొంచెం నైరాశ్యాన్ని మేము కూడా గుర్తించాము. వాళ్ళకి ఎక్కువ అలరవకుండా ఉండకుండా అది జాగ్రత్తగా తల్లిదండ్రులు కౌరుపెట్టి కొంతవరకు కంట్రోల్ చేసామని అనుకుంటున్నాను. ఇంకా అది కానీ శృతి మించితే ఖచ్చితంగా మీ పెద్దల సహకారం కోరుతామని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే ఈ గ్రౌండ్లో మట్టి వేయించినందుకు మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాం. గాడి ప్రసాద్ గారిని వేదిక
ఇంటి కార్డులు ఇచ్చినందుకు ఇక్కడ బ్రహ్మాండమైన మన కృష్ణారావు గారు ఇచ్చింది రెండు. ఒకటి మరి డైనింగ్ హాల్. డైనింగ్ హాల్ మనకి కృష్ణారావు గారు రేపు జూన్ లోపులోనే ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ డైనింగ్ హాల్కి మరి ప్లేస్ కూడా మనం ఆలోచించుకుని ఎక్కడ పెట్టాలంటే ఆలోచించి మాస్టర్ గారిని కూర్చొని చేస్తే కొద్దిగా ఎర్లీగా మొదలెట్టి మాస్టర్ రిటైర్ రాక మునిపే అది ఓపెన్ చేయించి కార్యక్రమం ఆయన చేస్తానన్నారు.
ఫిబ్రవరిలో మొదలెట్టడం జరుగుతుంది, మొదలెట్టి చేయడం జరుగుతుంది. అదొకటి చెప్పారు, చాలా సంతోషం. అలాగే మరి ఈ స్కూల్ని దత్తత తీసుకోమని ఇదివరకు ఒకసారి ఆయన కోరాను. అదేవిధంగా ఈ స్కూల్ దత్తత చేసి మరి అన్ని విధాలా దీన్ని అభివృద్ధికి ఇప్పుడు ఎలాగ దానికి ఎలాగ ఇచ్చారో అదేవిధంగా మన విద్యార్థుల్లోని పోటీతత్వం జరిగి ప్రతి ఒక్కరూ బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో బాగా ఎక్కువ మార్కులు ఎవరికి వస్తే వారికి ప్రైజులు ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పారు. దానికి ఒక ప్రైజ్ ఆయన ఇస్తారు కాబట్టి ఇంకో ప్రైజ్ కూడా నేను ఇస్తాను. మీ అందరూ కూడా దయించి గట్టిగా చదువుకుని మంచి మార్కులు తెచ్చుకుని మనకి మా కోటనందూరు హై స్కూల్కి ఇక్కడ పనిచేసినటువంటి ఉపాధ్యాయులకి మంచి పేరు తేవాలని మరొకసారి కోరుకుంటూ, మరి మీరు మీరుని ఎవరన్నా సరే సరిగ్గా చదవని వాళ్ళు కానీ ప్రవర్తనలో కానీ లోపం ఉంటే మీకు ఉపాధ్యాయులు చెప్పలేని పరిస్థితి వస్తే మాతో కూడా చెప్పడం జరుగుతుంది. మీ తల్లిదండ్రులను తీసుకురావడం మీ అందరికీ గట్టిగా చెప్పడం జరుగుతుంది. అది మాత్రం జ్ఞాపకం ఉంచుకుని మీ తల్లిదండ్రుల దృష్టికి ఏది వెళ్ళకంట శుభ్రంగా చదువుకోవాలని టెన్త్ క్లాస్ విద్యార్థులను ప్రత్యేకంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ అందరికీ కూడా ఐడెంటిటీ, గవర్నమెంట్ మిమ్మల్ని అందరినీ కూడా గుర్తించి మీకు ఒక గుర్తింపు కార్డు ఇవ్వడం జరుగుతుంది. గుర్తింపు కార్డు అంటే మీ పేరు, మీ రోల్ నెంబరు, మీరు ఏ స్కూల్లో చదువుతున్నారు, ప్రతిదీ కూడా దాంట్లో ఉంటుంది. అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా మీకు ఒక గుర్తింపు అనేది ఈరోజు ఇవ్వడం జరిగింది. మీరు చిన్న చిన్న స్థాయిలో మీకు ఒక ఐడెంటిటీ కార్డు ఇవ్వడం జరిగింది. రేపు పెద్ద అయ్యాక కూడా మీరు ఒక మంచి గుర్తింపు తెచ్చుకోవాలని ఈ రోజు నుంచి మీకు అలవాటు చేస్తున్నారు గవర్నమెంట్. మీకు ఒక ఐడెంటిటీ అంటే మీకు ఒక గుర్తింపు, మంచిగా ఉండాలని ఒక గుర్తింపు అనమాట. అలాగే ఈ టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ కొంచెం డల్లర్స్ అని చెప్పి ఈ బ్యాచ్ మా మాస్టర్ చెప్పారు. కానీ మీరు ఆ పేరును చెరిపేయాలి. డల్లర్స్ కాదండి, మేమంతా కూడా యాక్టివ్, మేమంతా యాక్టివ్గానే ఉంటాం, మంచి మార్కులు సాధిస్తామని చెప్పి మీరందరూ కూడా చెప్పాలి. సభాముఖంగా మీ ప్రిన్సిపల్ గారికి మంచి మాట ఇవ్వాలి. మీ అందరికీ కూడా సార్, ఇప్పుడు వీళ్ళ టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఎంతమంది అండి మనకి ఇప్పుడు బ్యాచ్?
తొంభై నాలుగు మంది బ్యాచ్ తొంభై నాలుగు మంది ఉన్నారు.
తొంభై నాలుగు మంది ఉన్నారా? ఓకే, తొంభై నాలుగు మంది. తొంభై నాలుగు మంది స్టడీ మెటీరియల్స్ ఉన్నాయి సార్?
స్టడీ మెటీరియల్స్ ఉన్నాయండి
అందరి దగ్గర ఉన్నాయా?
అందరి దగ్గర. అంటే.
అలాగే మీకు మంచి చైర్మన్ కూడా ఉన్నారు మీ స్కూల్కి, మంచి యాక్టివ్ పర్సన్. ఆయన కూడా చక్కగా మిమ్మల్ని అందరినీ జాగ్రత్త చూసుకుంటున్నాడా? ప్రతిరోజు వస్తున్నాడమ్మా? మీ చైర్మన్ గారు వస్తున్నారా? మీ మంచి చెట్లన్నీ జాగ్రత్త చూస్తున్నారా? ఫుడ్ బాగుందా? పరిసరాలన్నీ శుభ్రం చేస్తున్నారా? ఓకే, మీ చైర్మన్ గారు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ కార్యక్రమం ఈ అవకాశం ఇచ్చినందుకు మీ తర్వాత మీ ప్రిన్సిపల్ గారు, మా పెద్దలు రాజుగారు కూడా అడిగారు గ్రౌండ్ కొంచెం లెవెల్ చేయించమని. అది కూడా ఒకసారి చూసి నా వంతు ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు చేస్తాను. ఆల్ the best చెప్తున్నాం. అలాగే మీరందరూ కూడా మన మండలానికి మంచి పేరు తీసుకురావాలి. అలాగే మీకు నైంటీ పర్సెంట్ అబవ్ ఎవరైతే తెచ్చుకుంటారో వారందరికీ కూడా మంచి సర్ప్రైజింగ్ గిఫ్ట్, మంచి గిఫ్ట్ నేను ఇస్తాను. కాబట్టి మీరందరూ కూడా నైంటీ పర్సెంట్ అబవ్ తెచ్చుకోవాలి. నైంటీ పర్సెంట్ అబవ్ ఎవరైతే తెచ్చుకుంటారో వాళ్ళందరికీ కూడా మంచి గిఫ్ట్ ఒకటి ప్లాన్ చేద్దామండి, వారికి ఉపయోగపడేది చేద్దాం. కాబట్టి మీరందరూ శ్రద్ధ పెట్టి జాగ్రత్తగా, ఉన్న టైం తక్కువ, మీరందరూ కూడా జాగ్రత్త శ్రద్ధగా దృష్టి పెట్టి చదవాలి. ఓకేనా? Okay, all the best.